శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని వివరించుకున్న రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో క్రొత్త యుగానికి క్రొత్త మతం అనే అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. ఇది మనం చదువుకోబోయే ముందు ఒక విషయం అండి. ఈ ప్రబోధామృతం గ్రంథం మనం వివరించుకుంటున్నాం అనడం కన్నా చదువుకుంటున్నాం అనడం అనేది కరెక్ట్ అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వివరణ అనుకున్నది అసలు వివరణ కాదు. ఎందుకంటే మాస్టర్ గారు చెప్పేది అట్లాంటిది, వారు చెప్పేది వివరణ అనమాట. దాన్ని మనం వివరించుకోవడం అన్నది దుస్సాహసం అనమాట. కాకపోతే మనం మామూలుగా అంటూ ఉంటాం వివరణ అని, ఊరికే అంటున్నాం తప్ప, పదాన్ని ఊరికే వాడుతున్నాం తప్ప అది నిజానికి వివరణ అయితే కాదు అది. ఎందుకంటే మన పరిమితమైన పరిజ్ఞానంతో దీన్ని చదువుకోవడం వివరించుకోవడం అనేది జరుగుతుంది. అది ఒక పదమే, మామూలుగా వాడే పదమే తప్ప అది నిజానికి అది వివరణ అయితే కాదు. అది స్పష్టంగా మళ్ళీ అనేక సార్లు మనం దీన్ని చెప్పుకుంటున్నాం అనమాట. మన ప్రయత్నం అయితే చేస్తున్నాం దీన్ని అర్థం చేసుకోవడానికి, ఇదేమో అదేమో ఇలా ఏమో అలా ఏమో అని చెప్పి మనం చదువుకుంటూ దాన్ని మనం అందరం కలిసి ఇదేమో మీకు ఇట్లా అనిపిస్తుందా, నాకు ఇలా అనిపిస్తుంది, ఇదేమో దీని అర్థం అని చెప్పి అలా మనం దాన్ని అర్థం చేసుకున్నాం. నాకు ఇలా అర్థమైంది, అలా నెక్స్ట్ టైం మనం చదువుకున్నప్పుడు ఇంకొక కోణంలో ఇంకా బాగా అర్థం అవ్వచ్చు. అలా ఒక్కోసారి పొరపాటుగా కూడా అర్థం అవ్వచ్చు. దాన్ని మళ్ళీ మనం రెండోసారి చదువుకుని దాన్ని మళ్ళీ మనం క్లారిటీ తెచ్చుకుంటాం. ఇదే పొరపాటు క్రితం సారి చదువుకున్నప్పుడు మనకి జరిగింది. అదేంటంటే చిన్న సవరణ అండి. క్రితం సత్సంగంలో చెప్పుకున్నప్పుడు ఖురాన్లో ప్రతి దేశానికి ఒక ప్రవక్త నియమింపబడ్డాడు 8:48 అని, అలా ప్రవక్తలను పంపని దేశమే లేదని చెప్పబడ్డం చేత భేదాలను కూడా దైవ సందేశంగా ఖురాన్ ఆమోదించినట్లే అయ్యింది. ప్రతి జాతికి వారి నియమిత ప్రవక్త ద్వారా వారి భాషలో దివ్య గ్రంథం ప్రసాదించబడినదని, కనుక ప్రపంచంలోని అందరి ప్రవక్తలను సర్వులు గౌరవించవలసిందేనని కూడా 11-285లో స్పష్టంగా చెప్పబడ్డది. ఆ ప్రవక్తల మధ్య కానీ ఆయా సద్గ్రంథాల మధ్యన కానీ తానెట్టి భేదము చూడడం లేదని ఆ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. దీనికి అర్థం ఏంటంటే మనం చెప్పుకున్నది కొంచెం నాకు తేడాగా అనిపించింది అనమాట. నాకు అర్థమైంది ఆ టైంలో కొంచెం తేడాగా అనిపించింది. మనం ఏదో చెప్పుకున్నాం, అది కరెక్ట్ కాదనిపించింది నాకు.
తర్వాత చదువుతుంటే అట్లా అనిపించింది నాకు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే అన్ని మతాల్లోనూ వచ్చిన గ్రంథాలని మనం గౌరవించాలి. ఖురాన్ అట్లానే చెప్పిందట, అన్ని మతాల గ్రంథాలని గౌరవించాలి. అందరు ప్రవక్తలు అంటే ఇప్పుడు జీసస్ వచ్చారనుకోండి, ఆయన్ని గౌరవించాలి, కృష్ణుడు వచ్చారని ఆయన్ని గౌరవించాలి, అలాగా ఆ అర్థంతో ఖురాన్లో చెప్పబడ్డది అనమాట. సర్వమతాల్లోనే వచ్చిన మహనీయులు అందరినీ గౌరవించాలని చెప్పి. అది అట్లా నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇట్లాగా నేను మొన్న చెప్పింది పొరపాటని నాకు అనిపిస్తుంది. అది ఆ గ్రంథం చెప్తుంది. ఆయా గ్రంథాల్లోని సత్యాలని ధ్రువపరచడానికే ఖురాన్ గ్రంథాన్ని ఆవిర్భవింపజేశామని కూడా అల్లా చెప్తారు. అలా అన్ని గ్రంథాల్లో ఉన్న సత్యాలను ధ్రువపరచడానికే, అన్నిటినీ ధ్రువపరచడానికే ఈ ఖురాన్ గ్రంథాన్ని కూడా ఆవిర్భవింపజేశామని అల్లా చెప్తారట. అన్నీ ఒక్కటే అన్న సత్యాన్ని ధ్రువపరచడానికే ఖురాన్ని నేను ఆవిర్భవింపజేశాను అని చెప్పి అల్లా చెప్తారు. అంటే ఎంత సామరస్యం ఖురాన్లో ఉందో చూడండి. అంటే ప్రతి గ్రంథంలోనూ, ప్రతి మత గ్రంథంలోనూ సామరస్యమే ఉన్నది. అది సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్లనే అలా భేదాభిప్రాయాలు అన్నవి వస్తున్నాయి అనమాట. ఎంత బాగుందో చూడండి ఖురాన్ చూస్తే మనకి. కానీ నిన్న మనం చదువుకున్నప్పుడు నేను కొంచెం పొరపాటుగా అలాగే పొరపాటుగా అర్థం చేసుకోవడాలు కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అది ఈ ఒక్క సవరణ మాత్రం చేసుకోగలరు. అది మనం ఇంకా ఏం చెప్పుకున్నాం, ఖురాన్ ఎలా ఆవిర్భవించింది, మొహమ్మద్ గారి నోటి వెంట ఎట్లా వచ్చింది, నిరక్షరాస్యులైన మొహమ్మద్ ప్రవక్త గారి నోటి వెంట వెలువడింది అని చెప్పి నిర్దుష్టము విశేషమైన ఆయన కవితగానే వచ్చింది. అలా వేద మంత్రాలు కూడా అట్లాగే ఆవిర్భవించాయి. అంటే ఇది కూడా వేదంలాగానే, వేదమే అనమాట. ఆ ఖురాన్ కూడా వేదమే అని చెప్పి రాశారు ఇక్కడ. ఇట్లా చెప్పుకోవడం జరిగింది మనకి. ఇంకా ఏం చెప్పుకున్నామండి, సకల సృష్టికి తండ్రి ఆ భగవంతుడే. తండ్రి ధర్మాన్ని అనుసరించి ఆయన సర్వులకి తిండి, వెలుగు, గాలి, నివాస స్థలము ప్రసాదించాడు. సత్యాన్ని అరసి తెలుసుకోగల మేధాశక్తి, మనకు ఉత్తమ జీవిత విధానం తెలిపే దివ్య పురుషులను అనుగ్రహించాడు. అటువంటప్పుడు నా మతమే సత్యమైనది, మిగిలినవన్నవి తుచ్చమైనవి అంటే ప్రేమమయుడు సర్వజ్ఞుడు అయిన భగవంతుని మానవ మాతృడి కంటే హీనుడిగా తలిసినట్లే కదా. అలా అనేవారికి భగవంతుడు ప్రేమమయుడన్న నమ్మకం లేదన్నమాట. అట్టివారికి మత ప్రచారం చేసే హక్కు లేదన్నమాట అని చెప్పుకున్నాం. తన బిడ్డల్లో కొందరికి మాత్రం శాశ్వత సుఖానికి బాట చూపి మిగిలిన బిడ్డలను శాశ్వత నరకాగ్ని పాలయ్యేలా చేసేవాడు మానవాధముని కంటే హీనుడు, అసలైన సైతాను అవుతాడు. కానీ ప్రేమమయుడైన భగవంతుడు ఎలా అవుతాడు? ఇది కూడా మనం చదువుకున్నాం. భగవంతుడు సర్వజ్ఞుడు, ఏ జీవి ఏ మతానికి చెందాలో ఆయనకి తెలుసు కదండి. భగవంతుడు సర్వజ్ఞుడు, ఆయనకి తెలియంది ఏముంటుందండి, అన్నీ తెలిసిన ఆయన ఏ జీవి ఏ మతంలో జన్మించాలో, ఏ మతానికి చెందాలో ఆయనకి తెలుస్తుంది. అది మరచి అందరినీ తన మతంలోకే మార్చాలని తలిచేవారు భగవంతుని ఆజ్ఞను సవరింపజూస్తున్నారనమాట. ఇది విశ్వాసమా?
అన్నారు సార్ మాస్టర్ గారు. మరి భగవంతుడు ఆజ్ఞ ప్రకారం జన్మిస్తున్నప్పుడు ఆయన ఆజ్ఞ ప్రకారం ఈ మతాలకు చెందాలి అని చెప్పి ఆయన నిర్దేశించినప్పుడు ఆయన నిర్ణయాన్ని మార్చడానికి మరి మానవ మాత్రులు ఎవరండి అట్లా చేసేది? చేయకూడదు కదా, సవరింపజూడకూడదు కదా దాన్ని. అది విశ్వాసం అవుతుంది, అది భగవంతుడి పట్ల, అది తప్పు కదా. ఒక ముస్లిం మత గురువు షిరిడీలో శ్రీ సాయిబాబా నివసించిన మసీదులో హిందువులు కొనసాగించిన పూజలు చూసి సాయితో వాళ్ళని అలా వారించకుండా ముస్లిం అయిన నీవే మన మత ధర్మాలను ఉల్లంఘిస్తున్నావు, నిన్ను అల్లా సహించడు అన్నాడు. ఒకసారి ఏమవుతుందంటే ఒక ముస్లిం మత గురువు షిరిడీలో బాబా నివసించిన మసీదులో హిందువులు పూజలు చేస్తూ ఉంటారు. హిందూ మతానుసారము వాళ్ళు పూజ చేస్తూ ఉంటారనమాట. చేస్తుంటారు, బాబాకి పువ్వులు వేయడము, గంధం రాయడము, ఆయనకి బొట్లు పెట్టడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఆ పూజలు చూసి బాబాతో అతను అలా అంటాడు, ముస్లిం గురువు, వాళ్ళని అలా వారించకుండా ముస్లిం అయిన నీవు, అంటే బాబా ముస్లిం అనుకుంటున్నాడు అతను ముస్లిము, అందువల్ల బాబాను ముస్లిం అనుకుంటున్నాడు. అనుకుని ముస్లిం అయిన నీవే మన మత ధర్మాలను ఉల్లంఘిస్తున్నావు, మన మతంలో అట్లాంటి పూజలు లేవు కదా, ముస్లిం అయిన నువ్వు మీరే అట్లాగా మత ధర్మాలను ఉల్లంఘిస్తున్నారు అని చెప్పి అంటాడు అనమాట. నిన్ను అల్లా సహించడు, మిమ్మల్ని అట్లా అల్లా సహిస్తారు, మీరు మన మత ధర్మాన్ని ఉల్లంఘిస్తున్నారు, మన మతంలో ఇట్లాంటి పూజలు లేవు, మీరు ముస్లిము. <laughs> బాబాకు ఒక మతం పెట్టేశాడు అనమాట. ఎందుకంటే ఆయన ముస్లిం, అతను ముస్లిము, అందుకని బాబాకు కూడా ముస్లిం అనేసి పెట్టేశాడు ఒక మతం పెట్టేసి, ముస్లిం అయిన మీరు అట్లా చేయకూడదు, మన మత ధర్మాన్ని ఉల్లంఘిస్తున్నారు, నిన్ను అల్లా సహించడు అంటాడు. సాయి ఉగ్రులై, నువ్వా నిజమైన ముస్లింవి, నీకు సరిగ్గా నమాజు చేయడం తెలుసా, నీకు షరియత్ అంటే ఇస్లాం ధర్మాలు తెలుసా, ఖురాన్లో ముస్లింలు మాత్రమే అల్లా చేత సృష్టించబడ్డారని ఉన్నదా? చూడండి ఎంత బాగా అడిగారో చూడండి. ఖురాన్లో అసలు అలా ఉందా? ముస్లిమ్స్ మాత్రమే అల్లా చేత సృష్టించబడ్డారని ఉన్నదా? తక్కిన వారిని అల్లా ఎవరికైనా జీతానికి అప్పగించారా? అంటే ఎవరికైనా అప్పగించేశారా తక్కిన వాళ్ళని? అంటే ముస్లిమ్స్ ఒక్కళ్ళనే ఆయన అల్లా సృష్టించారా? జనన మరణాలు అందరికీ సమానమే కదా. నిజమైన ఇస్లాం ధర్మాలు నాకు తెలుసు, నిజంగా ఇస్లాం ధర్మం అంటే ఏంటో నాకు తెలుసు. నువ్వు అక్కడవే ముస్లిమ్స్ ఒక్కళ్ళే సృష్టించబడ్డారా భగవంతుడి చేత, మిగిలిన వాళ్ళు ఎవరినైనా అప్పగించేసావా జీతాలకి అని అడుగుతున్నారు ఆయన. భగవంతుని శక్తి రుజువుపరచగలవాడే ముస్లిం. అసలైన ముస్లిం అంటే ఎవరు? భగవంతుడి శక్తిని రుజువుపరచగలవాడే ముస్లిం అన్నారట. ఆ మత గురువు సాయంత్రం వరకు మసీదు ముంగిట తిరిగి మరి ఏ అనుభవాన్ని పొందాడో ఏమో బాబాకు ప్రణమిల్లి తన అజ్ఞానాన్ని మన్నించమని ప్రార్థించాడు. సాయి అతనిని 4 రోజులు తమ సన్నిధిలో ఉంచుకుని ఆశీర్వదించి పంపారు.
అప్పుడు ఆయన ఏం చేశారట, అప్పుడు ఆ మత గురువు సాయంత్రం వరకు మసీదు ముంగిట తిరిగట, అటు ఇటు అలాగా మసీదు ముంగిట బాబా అలా అన్న తర్వాత ఆలోచించుకుంటూ తిరిగట మసీదు ముంగిట తిరిగి మరి ఏమైందో ఏమిటో, మరి బాబా ఏ అనుభవం ప్రసాదించాడో, అతను ఏం పొందాడో, మరి ఆ మాటలకి అతను చేసిన వాటికి వాక్యాలకి బాబా మరి ఆ మాటలతోటి ఏ అనుభవాన్ని ప్రసాదించారో ఏమో అతనికి తెలీదు. బాబాకు ప్రణమిల్లాడట. ప్రణమిల్లి తన అజ్ఞానాన్ని మన్నించమని ప్రార్థించాడట. సాయి అతని 4 రోజులు తమ సన్నిధిలో ఉంచుకుని ఆశీర్వదించి పంపారట. అలా అతనిలో పరివర్తన తీసుకొచ్చారు. అంటే ముస్లిమ్స్ ఒక్కళ్ళే దైవం చేత సృష్టించబడ్డారా, మిగతా వాళ్ళని ఎవరికైనా అప్పగించావా నువ్వు? అసలు నిజమైన ముస్లిం అంటే భగవంతుని శక్తిని రుజువు చేయగలవాడే నిజంగా ముస్లిము అని చెప్పి అతనిలో ఉన్న భేదభావాన్ని సరిచేశారనమాట. రూపుమాపి అతనిలో ఉన్న భావాన్ని సరిచేశారు. ఒక పఠాన్ ఒక రాత్రి చావడిలో సాయిని సమీపించి అక్కడ నిద్రిస్తున్న హిందువులను చూపుతూ, వీళ్ళు ఇక్కడ మన మతాన్ని అపవిత్రం చేస్తున్నారు, మీరు అనుమతిస్తే వీరిని ఇక్కడే ఖతం చేస్తాను అన్నాడు. సరే, ఒక రోజుట ఒక పఠాన్ ఒక రాత్రి చావడిలో సాయి దగ్గరికి వచ్చేట. వచ్చి అన్నట్ట అక్కడ నిద్రిస్తున్న హిందువులను చూపించట. చూపించి వీళ్ళు ఇక్కడ మన మతాన్ని అపవిత్రం చేసేస్తున్నారు, వీళ్ళందరూ ఈ మసీదులో ఉంటున్నారు, వీళ్ళు మీతో పాటు వీళ్ళందరూ ఇష్టం వచ్చినట్టు పూజలు ఇవన్నీ చేసేస్తున్నారు, ఇక్కడ మిమ్మల్ని మీకు చేసేసి అపవిత్రం వాళ్ళ మతానుసారం చేసేస్తున్నారు అంతాను, మన మతంలో ఇట్లాంటివి లేవు బాబా, వీళ్ళ మతానుసారం చేసేస్తున్నారు, అంత అపవిత్రం చేసేస్తున్నారు, అందువల్ల మన మతాన్ని అంత అపవిత్రం చేస్తున్నారు ఇక్కడ, అందువల్ల మీరు అనుమతిస్తే కనుక వీరిని ఇక్కడే ఖతం చేస్తాను అన్నట్టు. దానికి బాబా శాంతంగా, ఇందులో తప్పు ఏదైనా ఉంటే అది నాది, వీరందరినీ చంపే కంటే నన్నే చంపితే సమస్య ఉండదు అన్నారు. పఠాన్ కళ్ళు తెరిచాడు. వెంటనే బాబా అన్నారట, అసలు వీళ్ళ తప్పే ఉంది, ఏదైనా తప్పు ఉంటే అది నాది, వాళ్ళ తప్పేమీ లేదు, వారందరినీ చంపే కంటే నన్ను చంపేసేయి, సమస్య ఏమీ ఉండదు, నా వల్లనే కదా సమస్య, నేనే చేయమంటున్నాను, నాదే, నేనే చేయించుకుంటున్నాను, వాళ్ళ తప్పేమీ లేదు పాపం, నీ చంపాలనుకుంటే నన్ను చంపే అన్నట్టు, వాళ్ళని ఎందుకు పాపం, వాళ్ళని ఖతం చేయడం ఎందుకు, నన్ను ఖతం చేసే అన్నట్టు బాబా. వెంటనే పఠాన్ కళ్ళు తెరిచాట. అతను కళ్ళు తెరుచుకున్నాడు, అంటే కనువిప్పయింది అతనికి. మరొక ఫకీరు హిందువులను ఏదో విధంగా ముస్లింగా మార్చడం ఒక్కటే మార్గమని సాయి మసీదులో లేని సమయం చూచి మసీదులోని మంచినీటి కుండల్లో తాను తాగిన నీళ్లు కలిపాడు. సరే, మరొక చూడండి అసలు ఎన్ని జరిగాయో చూడండి. అంటే ఎంత మతాభిమానము వాళ్ళకి, మతం పట్ల ఉన్న దాని వలన అసలు ఎట్లా జరిగాయో చూడండి. అంటే బాబా ఉన్న టైంలోనే అలా ఉన్నాయంటే చూడండి, అంటే ఆ ముందు ఎట్లా ఉంటే బాబా వచ్చారో చూడండి మార్చడానికి.
అంటే ధర్మాన్ని మళ్ళీ స్థాపించడానికి వాళ్ళు వస్తూ ఉంటారనమాట. మహనీయులు మళ్ళీ సరైన అవగాహన కల్పించి ప్రజల్లో మార్పు తీసుకురావడానికని సమాజంలో మహనీయులు అవతరిస్తూ ఉంటారు. అలాంటి టైంలో వస్తారు వాళ్ళు. మరొక ఫకీరు హిందువులను ఏదో విధంగా ముస్లింగా మార్చడం ఒక్కటే మార్గమని సాయి మసీదులో లేని సమయం చూచి మసీదులోని మంచినీటి కుండలలో తాను తాగిన నీళ్లు కలిపాడు. ఇంకొక అతను ఏం చేశాట, మరొక ఫకీరు హిందువులను ఏదో విధంగా ముస్లింగా మార్చేయాలి, అదొక్కటే మార్గం, ఇంకా వేరే మార్గం లేదు అని చెప్పి అనుకున్నట్ట. అది తప్ప ఇంకా వేరే మార్గం లేదు, ఈ హిందువులంతా ఏదో భ్రష్టు పట్టించేస్తున్నారంతా అని చెప్పి అనుకున్నట్ట. అనుకుని వీళ్ళని ముస్లిమ్స్గా మార్చేసేయాలి, అది తప్ప ఇంకా వేరే మార్గం లేదు అనుకున్నట్ట. అనుకుని బాబా లేనప్పుడు చూసేట, బాబా ఉంటే లాభం లేదు ఆయన పట్టుకుంటూ ఉంటారని చెప్పేసి బాబా లేని టైం చూసేట. చూసి మసీదులో మంచినీళ్ళు కుండలు ఉంటాయి కదండి, అందరూ అక్కడ మంచినీళ్ళు తాగుతారు. ఆ కుండల్లో ఏం చేసేట, తాను తాగిన నీళ్లు తీసుకొచ్చి ఆ మంచినీటి కుండల్లో కలిపేసేట. గప్చిప్గా ఎవ్వరికి తెలియకుండా కలిపేసేట గప్చిప్గా. హృదయ పరివర్తనతో తప్ప మతం మార్చుకోవడం అర్థం లేదని ఆ మూర్ఖుడికి తెలియదు. ఆ మతం మార్చుకోవడం అన్నది అలా జరిగే పని కాదన్న విషయం వాడికి తెలియదు. హృదయ పరివర్తనతో తప్ప మతం మార్చుకోవడం అర్థం లేదు అనేది మూర్ఖుడికి తెలియదు. ఇంతలో సాయి వచ్చి ఆ నీళ్లను పారబోసి కుండలను పగలగొట్టి పెద్దగా తిట్టను ఆరంభించారు. ఇంతలో ఏం చేశారట, బాబా అక్కడికి వచ్చారట. బాబాకు తెలియందే ఉంటుందండి వాడు ఏం చేస్తున్నాడు. ఇంతలో బాబా అక్కడికి వచ్చారట. వచ్చి మొత్తం ఇంతలో వచ్చి ఆ బాబా ఆ నీళ్ళలన్నీ పారబోసేసి కుండలన్నీ పగలగొట్టి పెద్దగా తిట్టను ఆరంభించారట. బాగా తిట్టిపోసారట. ఎందుకంటే ఆయనకేమి అలా మతాలు మార్చుకోవడం అవి ఆయనకేమి సమ్మతం కాదు కదా, తిట్టిపోసారట. అదేమన్నా హృదయ పరివర్తనతో తప్ప అట్లా బలవంతంగా మతాలు మార్చుకోవడం అవి ఆయనకి సమ్మతం కాదు, అది తిట్టారు ఆయన. ఒకరోజు బడే బాబా ఒక హిందూ యువకుడిని ముస్లింగా మార్చి బాబా వద్దకు తీసుకొచ్చి సగర్వంగా, బాబా ఇతనిని మన ఇస్లాంలోకి మార్చాను అన్నాడు. సరే, ఒకరోజు బడే బాబా ఏం చేశాట, ఒక హిందూ యువకుడిని ముస్లింగా మార్చట. అంతకుముందు కూడా దీని గురించి మనం చెప్పుకున్నాం. బాబా వద్దకు తీసుకొచ్చేట. తీసుకొచ్చి చాలా గర్వంగా చెప్పట, బాబా ఇతన్ని మన ఇస్లాంలోకి మార్చేశాను, ఈ హిందూ యువకుడిని మన ఇస్లాంలోకి మార్చేశాను అని చెప్పి చెప్పేట. చెప్పేసరికి బాబా యువకుడిని చెంతకు పిలిచి వెంటనే ఇటు రారా అని దగ్గరికి పిలిచారట. పిలిచి బాబా లాగి చెంప మీద కొట్టారట. ఒక్కసారిగా కొట్టి, అబ్బని మార్చుకుంటావట్రా తుచ్చుడా అన్నారట. వెంటనే లాగి ఒక్కడు కొట్టారట, చెంప పగిలేలాగా కొట్టి, అబ్బను మార్చుకుంటావట్రా తుచ్చుడా అన్నారట. సాయి కొట్టిన ఆ చెంపదెబ్బ ఆ యువకుడికే కాదు, సంఘంలో కరుడు కట్టిన మతమౌఢ్యానికే తగులుతుందా చెంపపెట్టు. చూసారండి, ఆ యువకుడికే కాదు అందరికీ తగులుతుంది ఆ చెంపపెట్టు, మతమౌఢ్యానికే తగులుతుంది ఆ చెంపపెట్టు అని చెప్పారు. అది అంతటి మతమౌఢ్యమా? ఎవరు ఎక్కడ చెందాలో భగవంతుడు ఆయన తెలుసు కదా. ఆ మతంలోను ఏ మతంలో ఉండాలో వాడు మార్చడం ఏమిటి, వాడు దానికి అంగీకరించి రావడం ఏమిటి? చెంపదెబ్బ కొట్టారు పెట్టి, అబ్బను మార్చుకుంటావేట్రా తుచ్చుడా అని అడిగారు. దీన్ని బట్టి ఇప్పుడు జరుగుతున్నవన్నీ చూడండి, ఎంత తప్పో చూడండి. మారుస్తున్న వాళ్ళది ఎంత తప్పు, మార్చుకుంటున్న వాళ్ళది ఎంత తప్పో చూడండి. బాబా ఏం చెప్పారో చూడండి ఇక్కడ, అబ్బను మార్చుకోవడంతో సమానంగా చెప్పారు దాన్ని. భగవంతుడు సర్వశక్తిమంతుడు. ఇప్పుడున్న మతాల్లో ఒక్కటే సత్యమైతే అందరూ దాన్నే స్వీకరించాలని ఆయన సంకల్పం అయితే ఆయన ఎప్పుడో మానవులందరికీ ఒకే మతాన్ని ప్రసాదించి ఉండేవాడు. ఒకవేళ అదే సంకల్పం అయితే కనుక అందరికీ ఒకే మతం పెట్టాలి కదండి, అలా పెట్టలేదు కదా. అదే సంకల్పం అయితే కనుక లేదు, కొందరు ఈ మతం కొందరు ఆ మతం, అదే ఆయన సంకల్పం. అంటే ఎవరు దేని ద్వారా వెళ్తే తరిస్తారో ఆయనకి తెలుస్తుంది. ఏ విధానంలో పెడితే వాడికి కరెక్ట్ ఆయనకి తెలుసు. ఆయా మతాల్లో ఆయా విధానాల్లో పెడితేనే వాడు తరిస్తాడు, వాడికి అదే కరెక్ట్ అనమాట. అంతే కదా. నాకు ఒక పద్ధతి అదే కరెక్ట్, నాకు నేను ఆ పద్ధతిలోనే వెళ్ళాలి. ఇంకో కొందరికి అదే కరెక్ట్, మీకు అదే కరెక్ట్. అందుకని దాంట్లోనే జన్మింపజేసి ఆ విధానంలో అట్లా వెళ్ళేలాగా మీకు చేస్తారు. నేను ఈ విధానంలో ఇట్లా వెళ్ళేలాగా నాకు ఇదే కరెక్ట్ అనమాట. ఆయనకు తెలుస్తుంది ఎట్లా చేయాలో. మనం ఎవరు అండి మార్చడానికి? అబ్బాయి నీకు ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఇట్లాగే వెళ్ళాలి, ఈ మతం కరెక్ట్, ఇలా ఈ పద్ధతి నీది కరెక్ట్, ఎవరు చెప్పడానికి? ఆయనకు కదా తెలిసింది. ఆ జన్మనిచ్చేది ఆయన, ఎక్కడ పుట్టాలో ఏం చేయాలో ఆయనకు తెలుసు. మనం ఎవరు? ఏ మతంలో పుట్టాలో ఎవరెవరికి పుట్టాలి ఆయన నిర్ణయించాలి, ఎక్కడ పుట్టాలో. మనం ఎవరమండి కదా. అది దాన్ని బట్టి చూసుకోవాలి. ఈ మాట ఖురాన్లో అల్లాహ్ పలుసార్లు అంటారు కూడా, కానీ వాస్తవం ఇందుకు భిన్నంగా ఉన్నది. సృష్టి భగవంతుని రచనే అయితే అన్ని మతాలు ఉండాలన్నది ఆయన సంకల్పం అన్నమాట. ఆయన సంకల్పమే కదండి, సృష్టి అంతా ఆయన రచన, ఆయన రచనే కదండి, సృష్టి అంతా ఆయనది, ఆయన నుంచి వచ్చింది. అలాంటప్పుడు అన్ని మతాలు ఉండాలన్నది ఆయన సంకల్పమే. సృష్టి ఆయన సంకల్పం అయినప్పుడు అన్ని మతాలు ఉండాలన్నది ఆయన సంకల్పమే. మరి దాన్ని అంగీకరించాలి ఆయన నిర్ణయాన్ని. కనుక అన్ని మతాలు ఆయనవేనని, ఇతర మతస్థులు భగవంతుని సాటి బిడ్డలని ప్రేమతో జీవించడమే అసలైన జీవితం. చూసారా ఎంత అసలు అద్భుతం అన్నమాట. సృష్టి ఆయన రచన అయినప్పుడు అన్ని మతాలు ఉండాలన్నది కూడా ఆయన నిర్ణయమే, ఆయన సంకల్పమే, దాన్ని అంగీకరించాలి. అంటే ఇతర మతస్థులు భగవంతుని సాటి బిడ్డలని ప్రేమతో జీవించడమే అసలైన జీవితం. అలా ప్రేమతో జీవించడమే జీవితం అని చెప్తున్నారు. ఈ రెండు రకాల దృష్ట్యా శ్రీ సద్గురు సాయినాథుని అవతరణ చరిత్రలో అద్వితీయము, విశేషమైన ప్రాధాన్యత కలిగి ఉన్నది. ఆయనలో అన్ని మతాలకు మూలమైన సనాతన ఆధ్యాత్మిక తత్వము అవతరించింది. అందుకనే ఆయనలో సర్వ మతాలకు మహోన్నతమైన సమన్వయం కనబడుతుంది. ఇందులో చాలా విశేషమైనది ఏంటంటే సాయినాథుల వారి అవతరణ. ఈ రెండు రకాల దృష్ట్యా చూసుకుంటే కనుక శ్రీ సద్గురు సాయినాథుని అవతరణ చరిత్రలో అద్వితీయము. అసలు చరిత్రలోనే ఆయనది అద్వితీయం అనమాట. ఆయన అవతరణ చాలా అద్వితీయమైనది, విశేషమైన ప్రాధాన్యత కలిగి ఉన్నది, చాలా విశేషమైన ప్రాధాన్యత కలది. ఆయనలో అన్ని మతాలకు మూలమైన సనాతన ఆధ్యాత్మిక తత్వం అవతరించింది. ఆయనలో అన్ని మతాలకు, సర్వమతాలకు మూలమైన సనాతన ఆధ్యాత్మిక తత్వం ఆయనలో అవతరించింది. అందుకనే ఆయనలో సర్వమతాలకు మహోన్నతమైన సమన్వయం కనబడుతుంది. ఆయనలో అందుకే స్పెషల్ ఏంటంటే, చాలా స్పెషల్గా కనిపించేది ఏంటంటే ఆయనలో అన్ని సర్వమతాలకి సమన్వయం కనబడుతూ ఉంటుందన్నమాట. అన్ని మతాల సమన్వయము ఆయనలో కనబడుతుంది. ఆయన అసలు వేషభాషల్లో కానీ, ఆయన చర్యల్లో కానీ, ఆయన సూక్తులు, బోధ ఏదైనా తీసుకోండి, సర్వమతాల సమన్వయం ఆయనలో కనబడుతూ ఉంటుంది. ఆయన అవతరణే చాలా విశిష్టమైనది, మహోన్నతమైనది అనమాట. అందుకే ఆయన కరెక్ట్ రైట్ టైంలో ఆయన అలా వచ్చారనమాట. ఏదైనా తీసుకోండి, ఆయన డ్రెస్సింగ్ తీసుకోండి, అసలు ఎట్లా ఆయన బోధలు తీసుకోండి, సూక్తులు తీసుకోండి, ఆయన లీలలు ఏ తీసుకున్నా సరే సర్వమతాలకు సమన్వయం అనేది మాత్రం కనబడుతూ ఉంటుంది ఆయనది. చాలా విశిష్టమైన మహోన్నతమైన అవతరణ సాయినాథుల వారిది అది. ఇంకా అంటే ఇది చాలా పెద్ద పేర ఉందండి ఇప్పుడు, అందుకని మధ్యలో ఆపడం ఎందుకని రేపటి నుంచి మనం ఈ పేర స్టార్ట్ చేసుకుని బాబాది ఎందుకు అట్లా మనకి మహోన్నతమైన అవతరణ అని చెప్తున్నారు అనేదాన్ని మనం చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.